హలో అండి, అందరికీ నమస్కారం. మష్రూమ్ masala curry ఈరోజు చాలా సింపుల్గా ఇంట్లో ఉండే వస్తువులతోనే చేశానండి. ఎలా చేశానో ఏంటి అనేది వీడియో చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేయండి. దీనికి కావలసిన పదార్థాలు: రెండు టమాటాలు ముందుగా ప్యూరీ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే నేను రెండు వందలు గ్రాములు మష్రూమ్ తీసుకున్నాను. దానికి ఒక పెద్ద ఉల్లిపాయ అయితే సరిపోతుంది. పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకోవాలి. రెండు పచ్చిమిర్చి, ఒక క్యాప్సికము, ఆలుగడ్డ, రెండు ఆలుగడ్డలు కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. నేను ఈరోజు కలిపి చేశానన్నమాట, ఆలుగడ్డ క్యాప్సికమ్ వేసి. దీంట్లోకి హోల్ గరం మసాలా వేసుకుంటే బాగుంటుందండి. ఒక అనాస పువ్వు, చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక ఇలాచి, షాజీరా, బిర్యానీ ఆకు. ఇవి వేస్తే ఏంటంటే మష్రూమ్ కర్రీకి మనకి మటన్ కర్రీ టేస్ట్ వస్తుంది. ముందుగా మందపాటి గిన్నె పెట్టుకొని నూనె వేసుకోవాలండి. కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, రెండు పెద్ద స్పూన్లు వేసుకోవాలి. అది కాగిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకుని కాసేపు ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా వేసుకుని వేగనివ్వాలి. ఉల్లిపాయలు గ్రేవీ కర్రీస్లోకి ఎర్రగా వేగితేనే బాగుంటుందండి. పచ్చి పచ్చిగా తీసేస్తే కూరలు పాడైపోతాయి మన్నాటికి. కొంచెం జాగ్రత్తగా మీడియం హీట్ మీద దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ కూడా కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ఫస్ట్ ఆలుగడ్డలు వేసుకోవాలండి. అన్నీ కలిపి వేసేస్తే ఉడకవన్నమాట. ముందు ఆలుగడ్డలు వేసుకుంటే కొంచెం మగ్గిపోతాయి. ఆలుగడ్డలు మగ్గిన తర్వాత క్యాప్సికమ్ వేసుకోవాలి. ఆ క్యాప్సికమ్ కూడా మగ్గిన తర్వాత ప్యూరీ వేయాలి. ఎందుకంటే ప్యూరీ పుల్లగా ఉంటుంది కదా టమాటా. టమాటా వేసినప్పుడు కొంచెం కూరలు తొందరగా మగ్గవన్నమాట. ముందు ఆలుగడ్డ క్యాప్సికమ్ బాగా మగ్గిన తర్వాత ప్యూరీ వేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తే కూరలు రుచిగా ఉంటాయండి. హడావిడిగా చేసేసి దాంట్లో అన్నీ కలిపి వేసేస్తే తొందరగా ఉడకదనమాట, కూర టేస్ట్ కూడా మారిపోతుంది. ఇప్పుడు చూడండి, ఆలుగడ్డలు కూడా చాలా వరకు మగ్గిపోయినాయి. దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుని దాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు కాసేపు వేపుకోవాలి. మష్రూము నేను ఇష్టంగా తినేదాన్ని కాదండి, నాకు ఎందుకో నచ్చేది కాదు. కాకపోతే చాలా పోషకాలు ఉంటాయని, విటమిన్స్, మినరల్స్ ఇలాంటివన్నీ ఉంటాయి మష్రూమ్స్లో అని తెలిసిన తర్వాత ఏదో ఒకటి కలిపి వండటం, తర్వాత అలా అలా మెల్లగా ఇష్టపడడం నేర్చుకున్నాను అనమాట. వట్టి మష్రూమ్ కర్రీ కూడా చాలా బాగుంటుంది, మటన్ కర్రీ లాగే ఉంటుంది జాగ్రత్తగా వండుకుంటే. మష్రూమ్స్ ఆయిల్లో వేసి వేసేస్తే కొంచెం ఎక్కువ వేపేసామంటే మనకి చిన్నగా అయిపోతాయి అన్నమాట. కూర మొత్తం ఉడికేటప్పటికి అసలు మనకి మష్రూమ్ ఎక్కడుందో కనిపించదు. అందుకని నేను లాస్ట్లో వేసాను. ముందుగా నూనెలో కొంచెం వేయించుకుని అయినా తీసుకోవచ్చు, లేదంటే లాస్ట్లో అయినా కలుపుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఆలుగడ్డ క్యాప్సికమ్ కొంచెం మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకుని బాగా వేగనిచ్చి మూత పెట్టుకొని మీడియం హీట్ మీద నూనె తేలే వరకు, టమాటా గ్రేవీ అంతా ఇంకే వరకు మూత పెట్టుకుని ఉంచుకోవాలి. కొన్ని వెజిటబుల్స్ మనకు నచ్చవు, నచ్చకపోయినా కానీ మనకి తినడం అలవాటు చేసుకోవాలన్నమాట. తినగ తినగవేమో తీయగా నుండు అన్నట్టు బాగుంటాయండి, తర్వాత తర్వాత నచ్చుతాయి. అయితే ఇవి బాగా వేగిపోయిన తర్వాత దీంట్లోకి మనం మసాలాలన్నీ వేసుకోవాలి. సాల్ట్ కొంచెం ముందు వేసాం కదా, ఇప్పుడు కొంచెం చూసుకుని వేసుకుని పసుపు, కారం, ఇంట్లో తయారు చేసిన గరం మసాలా పౌడర్ ఉంటే నేను ఒక స్పూన్ వేసానండి. అది లేనట్టయితే చికెన్ మసాలా కానీ ఏదైనా ప్యాకెట్స్ దొరుకుతాయి కదా, బ్యాచిలర్స్ ఎవరైనా చేసుకుంటే అది కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోతుందండి. పేస్ట్లు అవి ఇవి పట్టి చేయలేని టైం మనకి లేనప్పుడు ఇలా చేసేసుకుంటే సరిపోతుంది. ఈ మసాలా కారం అన్నీ కూడా కాసేపు వేగేంత వరకు ఉంచుకొని సరిపడిన నీళ్ళు పోసుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత నీళ్ళు పోసేసుకుని మూత పెట్టి ఉడకనివ్వాలండి. క్యాప్సికము, ఆలుగడ్డ కొంచెం ఉడికిన తర్వాత మష్రూమ్ వేసుకోవాలి. మష్రూమ్ ముందునే వేసేస్తే ఎక్కువ ఉడికిపోతుంది అనమాట. మష్రూమ్ ఎక్కువ ఉడకకూడదు, కాస్త ఒక పది నిమిషాలు ఉడికితే సరిపోతుంది. తొందరగా అయిపోతుంది. అలాగే చపాతీ, అన్నం, బగారా రైస్ ఇలా వేటిలో వేసుకున్నా కూడా ఈ కూర బాగుంటుందండి. ఇలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి చాలా వరకు ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఆలుగడ్డ ఉడికిపోయిందో లేదో చూసుకుని మష్రూమ్ కూడా వేసుకొని ఉడికించుకోవాలి. మష్రూమ్స్ మనం తెచ్చుకునేటప్పుడు ఫ్రెష్గా ఉన్నవి తెచ్చుకోవాలండి, లేకపోతే కొంచెం స్మెల్ వచ్చినట్టు అలా ఉంటాయి. ఫ్రెష్గా ఉన్నప్పుడు తెచ్చుకున్న వెంటనే మనం సూపర్ మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్న వెంటనే వండేసుకుంటే బెటరు. ఆ మర్నాడు అలా అంతే, అంతకన్నా ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో ఉంచేసి తర్వాత వండితే అది టేస్ట్ బాగుండదు అనమాట. ఫ్రెష్గా వండేసుకుంటే బెటర్. పన్నీర్ ఒకటి, మష్రూమ్ ఒకటి తెచ్చుకున్న రోజు వండుకోవడమే బెటరు. ఉట్టి మష్రూమ్ కూర కూడా చాలా బాగుంటుంది. చికెన్ లాగా, చికెన్ మసాలా వేసుకుంటే చికెన్లా ఉంటుంది, మటన్ మసాలా వేసుకుంటే మటన్లా ఉంటుంది అనమాట. బాగుంటుందండి. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇలా మష్రూమ్ కర్రీ, పోషకాలు కూడా చాలా ఉంటాయట మనకు. నాకు అన్నీ తెలియదు కానీ చాలా పోషకాలు ఉంటాయని తెలిసిన తర్వాత నేను ఇది తినడం అలవాటు చేసుకున్నాను.
మీలో ఎంతమందికి మష్రూమ్ కర్రీ అంటే ఇష్టం అండి? ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క, నాకు ఈ మూడు ఇష్టం ఉండదు, క్యాప్సికము, ఆలుగడ్డ ఏవి తిన్ననమాట. కాకపోతే అన్నీ కలిపేసి వండి కొంచెం చపాతీల్లోకి వాటిలోకి ఇష్టంగా తింటాను. మీకు కూడా ఈ కూర నచ్చినట్టయితే లైక్ చేయటం మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని కాసేపు కలుపుకుని దించేసుకోవాలి. Thank you అండి. Thanks for watching.